హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు చక్కెర పొంగల్ చేస్తున్నాను. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. దేవుడి పూజలో నేను శ్రావణ శుక్రవారాల్లో కంపల్సరీగా ఈ ప్రసాదం అయితే చేస్తాను అమ్మవారికి. మంచి ప్రసాదం అన్నమాట, తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా ఇంట్లో పూజా కార్యక్రమం పెట్టుకుంటే దాంట్లోకి అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. దాన్ని ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాసుడు బియ్యం వేసేసి ఒక గుప్పుడు పెసరపప్పు అనేది వేసుకోవాలి. వేసుకొని శుభ్రంగా మూడు నుంచి నాలుగు సార్లు కడుక్కోవాలన్నమాట. నీట్గా వాష్ చేసేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి అయితే నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. దేంట్లో అయితే కుక్ చేద్దాం అనుకుంటున్నానో దాంట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని ఎసరు పోసుకోవాలన్నమాట. మామూలుగా అన్నం వండడానికి గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ యాడ్ చేసుకుంటాం, కానీ దీనికి అలా కాదు. గ్లాస్ బియ్యానికి గ్లాసు పావే పోసుకోవాలన్నమాట. అన్నం అనేది పలుకులుగా రావాలి, మెత్తగా శుద్ధలాగా అవ్వకూడదు, మొత్తం పలుకులుగా రావాలన్నమాట. వాటర్ యాడ్ చేసేసి పొయ్యి మీద పెట్టేశాను. ఈలోగా బెల్లం పాకం కోసం నేనైతే బెల్లం అనేది చితక కొట్టుకుంటున్నాను అనమాట. చిన్న చిన్న ముక్కలుగా చితక కొట్టేసుకొని పక్క పెట్టుకున్నా. ఈలో మిక్సీ జార్ తీసుకొని నాలుగైతే ఇలాచీలు యాడ్ చేశాను. కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసాను, అదైతే నేను చూపించలేదు, మీరు యాడ్ చేసుకోండి. చిటికెడు అయితే సరిపోయిద్ది, ఎక్కువ వేయకూడదు. ఈలోగా అన్నం కూడా పొంగొచ్చేసేసింది. అది మిక్సీ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. బెల్లం పాకం కోసం గిన్నె పెట్టేసేసి బెల్లం చితక కొట్టింది ఉండిద్ది కదా, అదైతే దీంట్లోకి వేసేస్తున్నాను అనమాట. బెల్లం మొత్తం దాంట్లోకి వేసేసి జస్ట్ ఒక గ్లాసు హాఫ్ గ్లాస్ అయితే సరిపోయిద్ది. వాటర్ అనేవి యాడ్ చేయాలి. బెల్లం మొత్తం కరిగేదాకా స్లో ఫ్లేమ్లో మొత్తం బెల్లం అనేది కరగనీయాలన్నమాట. తిప్పుతూ ఉండాలి నీట్గా, అడుగు నుంచి బెల్లం మొత్తం కరిగేదాకా తిప్పుతూ ఉండాలన్నమాట. అదో చూసారా, వీడియోలు చూపించినట్టు అలాగ అయిపోవాలి. ఎటువంటి చిన్న బెల్లం గడ్డ కూడా ఉండకూడదు, మొత్తం కరిగిపోవాలి. ఈలోగా వేరే ప్యాన్ పెట్టాను. ఆ బెల్లం అనేది పాకం పక్కకు పెట్టేసేసి వేరే ప్యాన్ పెట్టేసి దాంట్లో నాలుగు స్పూన్లు నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి ఉండిద్ది కదా, అవైతే సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ నెయ్యిలో అనేవి ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా డార్క్ కలర్లో రావాలి. డార్క్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. బాగా మాడిపోకూడదండి, డార్క్ కలర్ వస్తే సరిపోయేది అనమాట. సిమ్లో పెట్టి ఫ్లేమ్ చే ఫ్రై చేస్తే చాలా బాగా కలర్ చేంజ్ అయ్యేది. ఇంకా ఎండు కొబ్బరి ఫ్రై చేసింది ఒక ప్లేట్లో తీసుకొని దాంట్లోకి జీడిపప్పులు కిస్మిస్లు కూడా యాడ్ చేయాలి. అవి కూడా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇంకా ఎండు కొబ్బరి ముక్కలు ఫ్రై చేసినవి ఉంటాయి కదా, అవి కూడా దీంట్లోకి యాడ్ చేసేసి మొత్తం ఒకసారి అయితే నేను కలుపుకుంటున్నాను. ఈలోగా అన్నం కూడా మొత్తం ఉడికిపోయింది చూసారా, అలా పలుకులు పలుకులు రావాలి. ఇంకా మనం అన్నం ఉడికిపోయింది కాబట్టి టీ జాలి ఉండిద్ది కదా, అది తీసుకొని బెల్లం పాకం అనేది దీంట్లో పోసేసేయాలి. నలకలు ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి టీ జాలి పెట్టేసి బెల్లం పాకం దాంట్లో పోసేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి అడుగు నుంచి. అన్నం అనేది అసలు మాడకూడదండి, మాడితే పోయినట్టే. ఇంకా మొత్తం కలుపుకొని మనం మిక్సీ చేసుకున్న యాలకుల పొడిను పచ్చకర్పూరం ఉండిద్ది కదా, అది కూడా దీంట్లోకి యాడ్ చేసేసాను. యాడ్ చేసి ఒకసారి మొత్తం మిక్స్ చేయాలి అడుగు నుంచి. ఇప్పుడు మనకైతే బెల్లం పాకం కలర్ అనేది చేంజ్ అయ్యిద్ది ఉండే కొందుగా, దానికోసం ఇప్పుడు జీడిపప్పులును ఎండు కొబ్బరి ఫ్రై చేసిన ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా నెయ్యితో సహా దీంట్లోకి యాడ్ చేసేసేయాలి. యాడ్ చేసేసి అడుగు నుంచి ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట నీట్గా మొత్తం కలిసేదాకా.
చూసారా వీడియోలో చూసినట్టు అది కలర్ అనేది చేంజ్ అవుతుంది. రైస్ కలరు బెల్లం కలర్లోకి టర్న్ అవుతుంది అనమాట. స్లో ఫ్లేమ్లో పెట్టే కుక్ చేయాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇంకా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని దాని మీద మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ అవనివ్వాలి. ఇంకా మూత తీసిన తర్వాత చూసారా ఎలాగుందో, బెల్లం పాకం మొత్తం పీల్చేసింది రైస్ అనేది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందు ఏంటంటే ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే మన చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయినట్టే. మంచి దేవుడి పూజలకు కానీ శుభకార్యాలకు కానీ మంచి రెసిపీ అని చెప్పొచ్చు. ఈజీగా అయిపోయింది, చేసుకుంటాం కూడా ప్రాసెస్ చాలా సింపుల్. తప్పకుండా ట్రై చేయండి. మంచి చక్కెర పొంగల్ అయితే ఎంజాయ్ చేస్తారు. చాలా అంటే చాలా బాగుండిద్ది. దేవుడి పూజ కార్యక్రమాలకి చాలా ఈజీగా అయిపోయింది, సింపుల్గా అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Please support me. తప్పకుండా అయితే చక్కెర పొంగల్ అయితే ట్రై చేయండి. మంచి చక్కెర పొంగల్ అయితే ఎంజాయ్ చేస్తారు. వీడియోలో చూపించినట్టు ఏది మిస్ కాకుండా అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని ట్రై చేయండి. మంచి చక్కెర పొంగల్ అయితే ఎంజాయ్ చేస్తారు. Thanks for watching. Bye bye.